స్తోత్రం నాయన. వందనాలు ప్రభా. గొప్ప దేవుడా, మంచి దేవుడా, మహోన్నతుడా నీకు వందనాలు.
ఆమేన్. హల్లెలూయా. స్తోత్రం.
మహనీయుడా, మహాగణుడా నీకు వందనాలు.
పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా,
మహారాజా నీకు వందనాలు. సర్వ సృష్టికి కారణభూతుడా, సర్వాధికారి, సర్వోన్నతుడా, మహోన్నతుడా నీకు వందనాలు.
తండ్రి నాయన, స్తుతి నాయన, స్తుతి నాయన, స్తుతి
నీ బంగారు పాదముల కోట్లాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి.
స్తుతి నాయన, స్తుతి నాయన, స్తుతి నాయన, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా.
మళ్ళీ మంచి లేనప్పటికీ నా తండ్రి, నీ ఉచితమైన కృపా కనికరమును బట్టి అయ్యా మమ్మల్ని అందరినీ ఎంతగానో మీరు జ్ఞాపకం చేసుకున్నారు ప్రభా.
అవును తండ్రి నాయన.
ఇగో గడిచిన సంవత్సరం, గడిచిన కాలం అంతా నీ రెక్కల చాటు మమ్మల్ని భద్రపరిచి నా తండ్రి, ఇగో మరొక నూతన సంవత్సరంలోనికి, ఇగో నూతన దినంలోనికి అయ్యా మమ్మల్ని నడిపించారు ప్రభా.
అవును, అవును తండ్రి, స్తుతి నాయన, స్తుతి,
నా తండ్రి, ఎంతో మంది గతించిపోయారు, ఎంతో మంది నశించిపోయారు ప్రభా.
అవును తండ్రి, స్తుతి నాయన, స్తుతి నాయన, స్తుతి నాయన, స్తుతి నాయన.
అయ్యా వాళ్ళకంటే మేము గొప్పవారు మంచివారు కాదు, కానీ కేవలం నీ ఉచితమైన కృపా కనికరమును బట్టి అయ్యా మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి.
హల్లెలూయా. ఆమేన్. హల్లెలూయా.
అయ్యా నీ కృపలో మమ్మల్ని భద్రపరిచారు తండ్రి నాయన. అయ్యా మరొక అవకాశం, మరొక సమయాన్ని అయ్యా మాకు దయచేసినందుకు నీకు వందనాలు, వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
అవును తండ్రి, అవును తండ్రి, స్తుతి నాయన, స్తుతి నాయన, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నా కన్న తండ్రి నీకు వందనాలు ప్రభా. నా గొప్ప దేవుడా నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయన ఈ రోజు ప్రభు, ఈ దినం ఉదయకాలం నుంచి ఇంతవరకు కూడా మమ్మల్ని ఎంతగానో నాయన రెక్కల చాటును భద్రపరిచి నీ సన్నిధిలో నిన్ను స్తుతించి ఆరాధించే భాగ్యాన్ని అయ్యా ఉదయకాలంలో ఇచ్చారు. అలాగే మరొకసారి సాయంకాల సమయంలో కూడా నిన్ను మహింపరిచే గొప్ప భాగ్యాన్ని ఇచ్చారు తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. నా కన్న తండ్రి నీకు వందనాలు. నీ దాసు నిలబెట్టుకొని అయ్యా మాతో మా అందరితో మీరు మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు ప్రభా.
అవును తండ్రి,
ఎంత గొప్ప దేవుడు ప్రభా నా తండ్రి నాయన. అయ్యా ఈ నూతన సంవత్సరంలో ప్రభు, ఈ నూతన దినాన్ని ప్రభు నాయన, అయ్యా నాయన మేము ఎలా జీవించాలో ప్రభు నాయన, మేము ఎలా ఉండాలో అయ్యా మీరు మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం.
పరిశుద్ధుడా, పరిశుద్ధ,
నీ వాక్య ప్రకారం మేము జీవించే జీవితాలు మాకు దయచేయండి ప్రభా.
అవును, అవును తండ్రి,
ఇవి నూతన సంవత్సరంలో మరి నీ నూతన ఆత్మతో మమ్మల్ని నింపి నాయన, నూతన అభిషేకంతో మమ్మల్ని నింపి అయ్యా నూతన కార్యాలు నాయన ఇగో మా ద్వారాగా అయ్యా మేము తండ్రి మేము ఆశీర్వదించబడడం కాదు, కానీ మేమే ఒకరికి ఆశీర్వాదకరముగా ఇగో
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, హల్లెలూయా. అవును తండ్రి,
ఆమేన్.
అబ్రహాములాగా నాయన మేము
హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం,
ఉండుటకు నాయన మీరు నాయన కృప చూపిస్తూ ఉన్నందుకు నీకు వందనాలు. మీరు ఇచ్చిన ఈ గొప్ప వాగ్దానాన్ని, ఈ మాటను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా నా తండ్రి అనేక బిడ్డలకి ఆశీర్వాదకరంగా మమ్మల్ని ఉంచుతారని చెప్పిన గొప్ప దేవుడా నీకు వందనాలు ప్రభా.
అవును తండ్రి, స్తోత్రమునైనా, స్తోత్రం, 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 స్తోత్రం.
నా తండ్రి, నా కన్న తండ్రి ఎంత గొప్ప దేవుడు ప్రభా, ఎంత గొప్ప వాగ్దానాలు ఇచ్చి మమ్మల్ని బలపరుస్తున్నావు తండ్రి, మమ్మల్ని స్థిరపరుస్తున్నావు తండ్రి, నీకు వందనాలు.
అవును తండ్రి, అవును తండ్రి, స్తోత్రమునైనా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా తండ్రి నాయన, స్తోత్రం, స్తుతి, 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 స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి.
అయ్యా బలహీన సమయంలో బలపరుస్తున్నారు, శక్తిని ఇస్తున్నారు ప్రభా నాయన. ఇగో ఈ దినం వరకు సజీవులుగా ఉంచారు తండ్రి, నీకు వందనాలు. అదే గొప్ప సాక్ష్యం తండ్రి. మేము బ్రతికి ఉంటేనే మేము ఏదైనా చేయగలము తండ్రి నాయన.
అవును తండ్రి, స్తోత్రం తండ్రి. అవును తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం,
అయ్యా నా తండ్రి మీ కొరకు చేయాలన్నా మీరు మాకు చేయాలన్నా మేము బ్రతికి ఉంటేనే తండ్రి నాయన.
స్తుతి నాయన, స్తుతి నాయన, స్తుతి.
మమ్మల్ని బ్రతికి ఉంచారు, ఉనికి కలిగి ఉంచారు ప్రభా నాయన.
అవును నాయన, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా,
అయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి నాయన. ఇగో సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతిస్తారని నీ వాక్యం సెలవిచ్చినట్లుగా నా తండ్రి మమ్మల్ని సజీవులుగా ఉంచావు కనుక నాయన ఇగో ఈ
అవును స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఆమేన్.
దినాన్ని సమయంలో నిన్ను
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
స్తుతిస్తూ ఉన్నాం, నిన్ను మహిమపరుస్తూ ఉన్నాం
అవును తండ్రి,
స్తోత్రం,
ప్రభు.
స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం,
నీ సన్నిధిలో నిన్ను ఘనపరుస్తూ ప్రభా నా తండ్రి, ఎంత గొప్ప భాగ్యాన్ని మాకు అందరికీ దయచేశారు దేవానికి వందనాలు.
స్తుతి నాయన, స్తుతి నాయన, స్తుతి నాయన, స్తుతి నాయన, స్తుతి నాయన,
నీకు స్తోత్రాలు తండ్రి, నీ స్తుతులు తండ్రి.
స్తుతి నాయన, స్తుతి నాయన, స్తుతి నాయన.
ఇక నీ సేవకులు ఇంకా నేను తండ్రి నీ ఆత్మతో నింపి అభిషేకించి ఇంకా నాయన రాబోయే దినాల్లో ఇంకా బహుబలంగా దేవుడు నీ సేవకుని మీరు వాడుకోండి తండ్రి, నాయన వాడుకోండి ప్రభా.
పరిశుద్ధుడ, పరిశుద్ధుడ, అవును తండ్రి, ఎదిగినట్టు సహాయం చేయమని అడుగుతున్నాం ప్రభా. స్తోత్రం తండ్రి, స్తుతి నాయన, స్తుతి నాయన, స్తుతి నాయన, అవును స్తుతి నాయన, స్తుతి, స్తుతి,
ఇగో నాయన కూడా వచ్చిన బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. నీకు నాయన కోట్లాది స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ఇక మొదటి ప్రార్థన మొదలుకొని ఇంతవరకు నీ నామానికి మహిమకరంగా ఇగో నీ కార్యాలు జరిగించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఇంకా జరగవలసిన కార్యక్రమం అంతా మీ చేతులకు అప్పగిస్తున్నాం తండ్రి.
హల్లెలూయా, హల్లెలూయా.
నీ నామానికి మహిమకరంగా మీరు జరిగించమని, మీరే మహిమ పొందమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి.
స్తోత్రం, స్తోత్రం, ఆమేన్.
అలాగే ప్రార్థన పూర్వకంగా ఉందామండి. ప్రభు శరీరము ప్రభు రక్తము మీ యొద్దకు వస్తుండగా ప్రార్థన పూర్వకంగా ఉండి మరి కమ్యూన్లో పాలు పంపులు పొందవలసిందిగా ప్రభు పేట తెలియజేస్తున్నాను. ఒక లేఖనం చదువుకుందాం. అపోస్తులైన పౌలు గారు రచించిన మొదటి కొరింథీయులు 11వ అధ్యాయము 23వ వచనం చూద్దాం. అపోస్తులైన పౌలు గారు కొరింథీకి రాస్తూ మొదటి కొరింథీ 11వ అధ్యాయము 23వ వచనం.
నేను మీకు అప్పగించిన దానిని ప్రభువు వలన పొందితిని.
నేను మీకు అప్పగించబడిన దానిని ప్రభు వల్ల పొందితిని.
ప్రభువైన యేసు తను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము,
ప్రభు అయిన యేసు తను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పిన.
నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను.
చాలమ్మా. దీని కొరకు మరి ప్రభు శరీరం కొరకు మన మధ్య ఉన్నటువంటి ద్వారకోదులు ప్రార్థన చేస్తారు. అందరు కళ్ళు మూసుకుందాం.
స్తోత్రం, స్తోత్రం నాయన. పరిశుద్ధుడా, మీకు వందనాలు, స్తోత్రములు ప్రభా.
హల్లెలూయా.
గొప్ప దేవుడా, ఘనమైన మా ప్రభా, మీ ఘనమైన నామమునకు వేలాది వందనాలు, స్తుతి
స్తుతి నాయన, స్తుతి నాయన, స్తుతి నాయన, స్తుతి నాయన, స్తుతి నాయన,
అవును.
స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా.
స్తుతి నాయన, స్తుతి, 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 స్తుతి,
పరిశుద్ధాత్మ దేవ, మరి నాన్న తండ్రి, ఈ దినము నాన్న ఉదయకాలం నుంచి ప్రభా నాయన తండ్రి నాయన ప్రభా నాయన మీ నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టి సాయంకాల దినమున తండ్రి మీ పాదాల చెంత నాన్న ఉండటానికి ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా.
స్తుతి నాయన, స్తుతి, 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 స్తుతి నాయన, స్తుతి నాయన, స్తుతి నాయన, పరిశుద్ధ, స్తుతి నాయన, స్తుతి, స్తుతి, స్తుతి,
ఇగో తండ్రి నాన్న మరి మొదటి నుంచి ఆఖరి వరకు మీరు మహిమ పొందారు తండ్రి. ఇగో తండ్రి మరి నాన్న మీ శరీరంలోను తండ్రి మీ యొక్క రక్తంలోను పాలు పంపులు పొందటానికి నన్ను మాకు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు తండ్రి.
పరిశుద్ధ, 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 స్తుతి నాయన. అవును తండ్రి, స్తుతి నాయన, స్తుతి నాయన, స్తుతి నాయన, స్తుతి నాయన, స్తుతి
మా జీవితాలు మా బ్రతుకులు మార్చమని అడుగుచున్నాం తండ్రి. మీకు వందనాలు, స్తోత్రములు ప్రభా.
స్తుతి నాయన.
యేసయ్య మీకు వందనాలు.
అవును తండ్రి, పరిశుద్ధ, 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 పరిశుద్ధ.
మీ దాసునికి ఇంకా మీ కృప దయచేయండి, మీ జ్ఞానంతో నింపండి, ఆత్మాభిషేకం దయచేయమని అడుగుచున్నాం తండ్రి.
అవును తండ్రి, స్తుతి నాయన, స్తుతి నాయన, అవును తండ్రి, స్తుతి నాయన, స్తుతి నాయన, స్తుతి నాయన, పరిశుద్ధ, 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 పరిశుద్ధ.
మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. పూర్తి మమ్మల్ని అందరినీ మీ స్వాధీనంలో ఉంచుకొని మీరే కాసి కాపాడి నడిపించి సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ ప్రార్థిస్తూ వేడుకొనుచున్నాము తండ్రి.
అవును తండ్రి, స్తుతి నాయన, స్తుతి నాయన. అవును.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. మరి ప్రభు వల్ల మీ యొద్దకు వస్తుండగా మరి ప్రార్థన పూర్వకంగా ఉండండి. ప్రార్థన పూర్వకంగా తీసుకోవాల్సిందిగా ప్రభు పేట తెలియజేస్తాను. యేసు నా యేసు నా దైవమా యేసు నా యేసు.
శుద్ధ హృదయం కలుగజేయుము, శుద్ధ హృదయం కలుగజేయుము.
ప్రభు శరీరం,
నాలోన,
ప్రభు శరీరం,
నాలోన,
ప్రభు శరీరం.
నాలోన,
ప్రభు శరీరం, ప్రభు శరీరం,
నాలోన. శుద్ధ హృదయం కలుగజేయుము, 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 శుద్ధ హృదయం కలుగజేయుము.
ప్రభు శరీరం, ప్రభు శరీరం తీసుకో. అందరూ ప్రార్థన చేసుకుని తీసుకోండి అమ్మా. ప్రభు శరీరం తీసుకోండి, ప్రార్థన చేసుకోండి.
తండ్రి నాయన, పరిశుద్ర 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 నానే పరలోక తండ్రి నాయన, నాయన నీ కృపతోనే దయతో నా తండ్రి నాయన నీ సేవలు నాకు అందించినందుకు నీకు వందనాలు, నీ స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా నా తండ్రి.
హల్లెలూయా.
మరి రొట్టె నాకు ఇచ్చినందుకు నా తండ్రి ఆయన కృపతోనే దయతోనే నాయన మాకు రొట్టె అందజేసినందుకనే ఆ బిడ్డని నువ్వు కాసి కాపాడమని నాకు ఇచ్చింది కాదు ప్రభా నా తండ్రి. ఈ రొట్టె అయితే ఎవరి చేత్తోనైతే నీ సేవడి కోసం సేవడితో నాకు అందించిన ప్రభా నా తండ్రి. ఆ బిడ్డని నువ్వు నీ బిడ్డలుగా అలాగే సన్నిధిలో బిడ్డలుగా మమ్మల్ని కాపాడి కాసి కాపాడి ఈ రొట్టు మేము తినేటప్పుడు అయినా తండ్రి నీ హస్తం మాలో ఉండమని నిన్ను అడుగుతున్నాను ప్రభా నా తండ్రి. నీ కృప, నీ మహిమ, నీ దయ నా ప్రభ నా తండ్రి. స్తుతినైనా స్తోత్రం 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 తండ్రి. నాయన ఎటు రీతి ఉండవాలి బిడ్డలు ప్రభ, ఎంత ఎత్తుగా ఎదిగావంటే ప్రభ నా తండ్రి నాయన నీ కృపతోనే నీ మహిమతోనే నీ ఘనతోనే ప్రభ నా తండ్రి. మేమెవరం ప్రభు నా తండ్రి, మేము పాపులం ప్రభ, పాపులు నా తండ్రి. ఘనంగా చేసావు నా తండ్రి యేసయ్య. పరిశుద్ధుడా పరిశుద్ధుడా పరిశుద్ధుడా. ఈ రొట్టి నా తండ్రి నాయన, ఈ రొట్టె తినడం వల్ల నా ప్రభ ఆరోగ్యాన్ని ఇమ్మంటున్నావు ప్రభ నాయన, బలాన్ని ఇమ్మంటున్నావు తండ్రి, ఆరోగ్యాన్ని ఇమ్మంటున్నావు. దయచేయి తండ్రి నీ కృపామయం. హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
వాక్య లేఖనం చదువుకుందామమ్మా.
ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట
ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన,
ఆయన పాత్రను ఎత్తుకొని ఈ పాత్ర నా రక్తము వల్లనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై
దీనిలోని త్రాగినప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకుని దేవుని స్తోత్రం.
దీనిని చేయుడని చెప్పెను.
మరి ఈ ద్రాక్ష కూడా మీ వద్దకు వస్తుండగా మరి ప్రార్థన పూర్వకంగా తీసుకోవాల్సిందిగా ప్రభు పేట తెలియజేస్తున్నానండి.
హల్లెలూయా.
నీ జ్ఞానమును నీ సత్యమును నా ఆంతర్యములో పుట్టించుము. నీ జ్ఞానమును నీ సత్యమును నా ఆంతర్యములో పుట్టించుము. ఉత్సాహ సంతోషం నీ రక్షణానందం, ఉత్సాహ సంతోషం నీ రక్షణానందం కలుగజేయుము నా హృదయములో, కలుగజేయుము నా హృదయములో. నీ సన్నిధిలో పరిశుద్ధతలో నన్ను నింపుమయా. నీ సన్నిధిలో పరిశుద్ధాత్మతో నన్ను నింపుమయా.
స్తోత్రం, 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 స్తోత్రం,
శుద్ధాహృదయం కలుగ చేయుము, శుద్ధాహృదయం కలుగ చేయుము.
స్తోత్రం. పరిశుద్ధ తండ్రి నాయన, గొప్ప దేవుడా తండ్రి నాయన, నాకు ఈ ద్రాక్షారసం అందదనుకున్నాను ప్రభా.
నాలోనా,
నా తండ్రి,
నాలోనా,
గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా నా తండ్రి నాయన యేసయ్యా, నీ స్తోత్రం నాయన.
నాలోనా.
నాయన నీకు మాత్రం ప్రభా నా తండ్రి యేసయ్య నాయన, ఈ గొప్ప కార్యాన్ని నాకు అందించినందుకు నీకు వందనాలు తండ్రి.
ప్రార్థన చేద్దాం.
ఈ ద్రాక్ష రసం నాకు అందనుకున్నాను ప్రభా, గొప్ప దేవుడా.
ప్రార్థన. పరిశుద్ధుడికి దేవా, మహోన్నతుడా, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభు.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఇదిగో నాయన ప్రభా, గడిచిన 2024వ సంవత్సరం అంతా కాపాడి 2025వ సంవత్సరంలో మమ్మల్ని ప్రవేశింపజేసినందుకు మీకు వందనాలు. ఈ మొదటి దినమున నాయన ప్రభా, నీ బల్లలో పాలిపంపులు పొందుటకు దేవ ఈ కమ్యూని తీసుకోవడానికి మీరు కృప చూపిన విధానం బట్టి మీకు వందనాలు ప్రభా. ఇదిగో నాయన ప్రభా, ఎక్కడ వారు ఎచ్చటి వారు ప్రభా, నీ రక్తము చేత కడగబడినటువంటి వారమై దేవా ఏక శరీరముగా నాయన ప్రభా, ఏకాత్మను కలిగి ఉన్నటువంటి మమ్మల్ని అందరినీ నాయన ప్రభా నీ బలలో పాలుపంపులు పొందించారు, మీకు వందనాలు.
స్తోత్రం, స్తోత్రం.
ఇదిగో నాయన ప్రభా, మా కొరకు కలువరి శిలువలో నాయన తండ్రి ప్రాణం పెట్టిన దేవుడు ప్రభా, మమ్మల్ని విమోచించిన కొరకు, రక్షించిన కొరకు, మా పాప శాపములు తీసివేయడానికి కొరకు నాయన ప్రభా, ఈ లోకానికి వచ్చిన దేవా మీకు వందనాలు.
అవును, అవును తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా.
ఇదిగో నాయన ప్రభా, ఏ యోగ్యత ఏ అర్హత లేని మమ్మల్ని నాయన ప్రభా, దేవా మమ్మల్ని ప్రేమించి దేవా నీ బిడ్డలుగా నాయన ప్రభు, నీ పుత్రులుగా నీ దత్తపుత్రులుగా మమ్మల్ని ఉంచినందుకు మీకు వందనాలు ప్రభా.
అవును తండ్రి. అవును తండ్రి.
యేసయ్యా మీకు వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభు. ఇదిగో నాయన ప్రభా, నాకు ఇచ్చినటువంటి అధికారమును బట్టి దేవా నీ బిడ్డలైనటువంటి వారికి రక్షణ పొందుకున్న ప్రతి ఒక్కరికి ప్రభా, దేవా నాయన ప్రభా, ఈ శరీరమును ఈ రక్తమును ఇవ్వడానికి మీరు నాకు చూపిన కృపను బట్టి నాయన ప్రభు మీకు వందనాలు, స్తుతులు చెల్లిస్తూ, ఇదిగో నాయన ప్రభా, మరి నీ బలను పాలు పంపులు పొందిన ఈ రక్తముని శరీరం తిన్న ప్రతి ఒక్కరిని యోగ్యులుగా యోగ్యురాలిగా మీరు ఉంచినందుకు మీకు వందనాలు, స్తుతులు చెల్లిస్తూ ప్రభా, వారి నాయన ప్రతి విషయంలో నాయన ప్రభా నీ ఆత్మను పొందుకున్నటువంటి వారే, దేవా నీ శక్తిని పొందుకున్నటువంటి వారే, నీ పునరుత్థాన బలమును పొందుకున్నటువంటి వారే నాయన ప్రభా, దేవాలైన ఈ రక్తంలో నైతన్ ప్రభు, రక్తంలో నైతన్ ప్రభా, ఈ ద్రాక్షరసమును ఇమిడి నైతన్ ప్రభా నీ శక్తిని బలమును దయచేయండి.
అవును. స్తోత్రం.
ఈ రొట్టె శరీరం నైతన్ ప్రభా, ఈ దేవా మా శరీరంలో కలిసి నైతన్ ప్రభా బలం పొందుకునే సహాయం చేయండి.
అవును తండ్రి.
మీకు వందనాలు. ఇదిగో నైతన్ ప్రభా, దేవా ప్రతి ఒక్కరిని నీ పునరుత్థాన శక్తి చేత నింపండి. ఈ 2025వ సంవత్సరం అంతా నైతన్ ప్రభా నీ తోడు సహాయం ఉంచి దేవా అనేకులకు దీవెనకరంగా వీరిని మలచి దేవా మీరు వాడుకొని మీరు మహిమ పొందుకోమని ప్రతి బిడ్డని మీరు ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం. ఒక పాట పాడుతుండగా.